అందరికీ నమస్కారం అండి. నిన్న మహా టీవీ వంశీ గారు పాపము మహా గగ్గోలు పెట్టేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఎందుకు అంటే, ఏదైతే ఈ తల్లికి వందనం పేరు మీద చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క తల్లికి వందనాన్ని అటకెక్కిచ్చేశాడో, అటకెక్కిచ్చాడనాలా, చెత్తబుట్టలోకి వేసేసాడనాలా, బంగాళాఖాతంలో కలిపేశాడనాలా, మరి ఏమనాలో మనకైతే తెలియదు. కానీ ఈ యొక్క మహా టీవీ వంశీ గారు గగ్గోలు పెట్టుకుంటూ డిబేట్లు కొనసాగించారు. ఏంటి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క తల్లికి వందనము ఇస్తానని చెప్పేసి చేతులు ఎత్తేసావు, ఇది మీ పార్టీకి చాలా ప్రమాదకరము అని చెప్పేసి చెప్పే విధానము మనం చూస్తూనే ఉన్నాం. ఇకపోతే గత నెల రోజుల నుంచి కూడా మనం చెబుతున్నది ఇదే. ఈయన ఏదైతే సూపర్ సిక్స్లు అని చెప్పేసేసి ఈ యొక్క సార్వత్రిక ఎన్నికల్లో ప్రచారం చేసుకుంటూ వచ్చారో, ఈయన కాదు ఈయన యొక్క నాయకులు కూడా ప్రచారం చేసుకుంటూ వచ్చారో, వాళ్ళు ఈ రోజు చూస్తే కనుక ఆ యొక్క నాయకుడు సైకిల్లో వచ్చి ఏదైతే నీకు 15, నీకు 18, నీకు 15 అని చెప్తూ వచ్చిన వీడియో కూడా చక్కర్లు కొడుతూ ట్రోల్కు గురవుతుంది. ఈ యొక్క సోషల్ మీడియాలోనే మనం చూస్తూనే ఉన్నాం. మరి ప్రజలు కూడా ఎందుకు ఇటువంటి నాయకులను ఎన్నుకుంటారనేది కూడా ప్రశ్నార్థకమే. ఎందుకంటే ఒక కమిట్మెంట్ గల నాయకుడు మీ ఇంటికి, మీ గడప దగ్గరికి సంక్షేమ పథకాలు అందిస్తూ మీ పిల్లల భవిష్యత్తునే కాకుండా మీ భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రానికి ఏదైతే ఒక అప్పులు అనేసి వీళ్ళు అంటున్నారో ఆ పరిధి దాటకుండా, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పరిధి దాటి అప్పులు చేసేసి రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా చేసేసి వెళ్ళిపోయిన తరువాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి కూడా రాష్ట్ర పరిధిని దాటి అప్పులు చేయకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించారో, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తన మేనిఫెస్టోని ఒక బైబుల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతలాగా భావించి గౌరవించి ఆ యొక్క సంక్షేమ పథకాలు ఇచ్చిన హామీలు 99% నెరవేర్చారో, అటువంటి కమిట్మెంట్ గల నాయకుడు మనకు ప్రజలకు అవసరం లేదనమాట. వెన్నుపోటు పొడుస్తూ ఆయన ఇచ్చిన ఏదైతే ఇటువంటి హామీలను తొంగలో దొక్కేస్తూ, గతంలో కూడా చూసినారు, 600 హామీలు ఇచ్చి చివరాఖరికి వాళ్ళ వెబ్సైట్ నుంచి, అఫీషియల్ వెబ్సైట్ నుంచే తొలగించే పరిస్థితి. అందులో ఖచ్చితంగా 6 హామీలన్నా నెరవేర్చారా అంటే లేదు. గత నెల రోజుల నుంచి మనం చెప్తుంది కూడా అదే చెప్తున్నాను కదా. ఈ అశుద్ధము ఏదైతే ప్లేట్లో పెట్టుకొని తినుకుంటూ ఉంటారో, ఇక్కడికి వచ్చి కామెంట్ చేస్తూ ఉంటారో, నెలగాకనే మీరు గగ్గోలు పెడుతున్నారా అనేసి ఏంటి ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారో, ఈ కొన్ని జాంబీస్కు చెప్పేది ఏంటి అంటే, మీ యొక్క పచ్చ ఛానల్లోనే ఇది తప్పు అని చెప్పేసి డిబేట్ కొనసాగుతుంది. వచ్చి నెలగాకనే అయితే సూపర్ సిక్స్లు ఇస్తాను అని చెప్పేసేసి కుర్చీ మీద కూర్చోబెట్టారు జనాలు ఆయన్ని. ఇప్పుడు ఆయనకు ఆయనగానే ఈ సూపర్ సిక్స్లో నుంచి నెలగాకనే మూడుటిని అటకెక్కిచ్చేసాడనాలా, బంగాళాఖాతంలో దొబ్బేశాడనాలా, లేకపోతే చెత్తబుట్టకు పరిమితం చేశారనాలా?
ఇప్పుడు ఉచిత ఇసుక అన్నారు, పోయింది పక్కకు. అలాగే కరెంటు అన్నాడు, నాణ్యమైన కరెంట్ అన్నాడు, అటకెక్కిచ్చేశాడు. మళ్ళీ ఇప్పుడు చూస్తేనే తల్లికి వందనం. ఈ మూడు అటకెక్కిచ్చేస్తే సూపర్ 6లో నుంచి మూడు వచ్చి నెలగాకనే మరి ఏమనాలి? మేము చెప్పేది తప్ప మరి చెప్పండి మీరే. మరి ఎవరు అశుద్ధం తింటున్నది? ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సంక్షేమ పథకాలు ఇవ్వడంలో ఒక చరిత్రను సృష్టించేనాడు ఆయన. ఆయన అనడానికే లేదు ఇప్పుడు జనాలకు. నేను చెప్తున్నాను కదా, జనాలకు కమిట్మెంట్ గల నాయకుడు అవసరం లేదు. కాబట్టి ఈయనను ఎన్నుకొని జనాలు ఏ విధంగా మోసపోతున్నారు? జనాలు మోసం చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు. జనాలని ఎవరైనా మోసం చేసిన నాయకుడు ఉన్నాడంటే మన చంద్రబాబు నాయుడు గారు. వెన్నతో పెట్టిన విద్య, వెన్నుపోటు అనేది ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. ఇంకా అబద్ధాలు అంటారా, యూటర్న్ అంటారా, ఇంకా ఏది తీసుకున్నా కూడా దానికి పేటెంట్ చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి చెప్పకనే చెప్పచ్చు. ఆటవిక చర్యలు కావచ్చు, అలాగనే ఇటువంటి దారుణాలు కావచ్చు, ఇవే నచ్చినాయేమో మరి ప్రజలకు. మేము ఎన్నుకున్న నాయకుడు మాకు ఒక ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు అనుకుంటున్నారా ఏంటో జనాలు, మనకు అర్థం కాదు. సరే, ఈ 5 ఏళ్ళు మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా వేచి చూద్దాం. తిరుమలలో ఏ విధంగా ఫ్రాంకులు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇటువంటి చర్యలు అనేటివే లేవు. కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇటువంటి ఏమంటారంటే ఇటువంటి ఫ్రాంకులు అనేసి లేకపోతే ఇంకోటి ఇంకోటి అనేసి కన్నా జరిగి ఉండుంటే ఇప్పుడు వాళ్ళ టీవీ ఛానల్ కావచ్చు, ఆ యొక్క అధినాయకుడు కూడా ఇంకా మత కలహాలు రేపే విధంగా డిబేట్లు కొనసాగించేటివి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ విధమైన డిబేట్లు కొనసాగించారు. ఏమీ జరగకపోయినా కూడా జరిగినట్టు మీరు వెంకన్న జోలికి వెళ్తున్నారా, మట్టి కొట్టకపోతారు, నాశనం అయిపోతారని శాపనార్థాలు పెట్టిన ఈ జాంబీస్ను కూడా చూసాము. మరి ఈ రోజు అంత దారుణంగా ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఆ విధమైన ఫ్రాంకులు బయటికి వచ్చి యూట్యూబ్లో చక్కర్లు కొడుతూ ఉంటే దీని మీద మరి ఈ జాంబీస్ ఎందుకు డిబేట్ పెట్టలేదు, ఈ ఛానల్స్ ఎందుకు డిబేట్ పెట్టలేదు, ఈ అధినాయకులు ఎందుకు నోరు మూసుకొని ఉన్నారు, నోరు ఇప్పుడు ఎందుకు తీయట్లేరు? వీటి గురించి మనం మాట్లాడామనుకో అమాంతం వచ్చి పడిపోతారు మళ్ళీ. అంటే వీళ్ళు చేస్తే మాత్రము అది రైట్, ఇంకో ఏది చేయకపోయినా కూడా వాళ్ళ నెత్తిన మతాన్ని అడ్డబెట్టుకోవడము, జగన్మోహన్ రెడ్డి గారిని మీదకి నెట్టడము, అలా చేసేసాడు ఇలా చేసేసాడు, వెంకన్న జోలుకు పోయాడు, మట్టి కొట్టకపోతారు అనేసి. మరి ఈరోజు ఏం కొట్టకపోవాలి? మట్టి కొట్టకపోతారా లేకపోతే బూడిద కొట్టకపోతారా, మరి ఇంకేం కొట్టకపోతారో మనకు తెలియని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలని డోర్ డెలివరీ చేశారో ఆయన ప్రభుత్వంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించినది మన ఐఏఎస్ ఆఫీసర్స్ కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్స్ కావచ్చు, వాళ్ళు కూడా ఈ యొక్క విద్య విషయంలో, వైద్యం విషయంలో వాళ్ళు వాళ్ళ వంతు సహాయక సహకారాలు అందించారు ప్రజలకు.
సేవలు చేసుకుంటూ ఆ ఫుడ్, పిల్లల ఫుడ్ విషయం కావచ్చు, ఈ గవర్నమెంట్ స్కూళ్ళు నాడు నేడు కింద డెవలప్మెంట్ చేయడం కావచ్చు, ఖచ్చితంగా ఐఏఎస్ ఆఫీసర్స్ యొక్క సహాయక సహకారాలు తీసుకొని అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేసింది అనేది వాస్తవం. దానికి సంబంధించిన రిజల్ట్ కూడా మనం చూసాము. ఇప్పుడు ఏ విధంగా ఈ బడి పిల్లల చదువును అర్ధాంతరంగా తుంగలో తొక్కుతున్నారు, మధ్యాహ్న భోజనాలను తుంగలో తొక్కుతున్నారు, అలాగే అమ్మకు వందనాన్ని తుంగలో తొక్కుతున్నారు. ప్రతి ఒక్క కార్పొరేట్ స్కూల్లో కూడా 25% ఈ యొక్క పేద పిల్లలకు రిజర్వేషన్ ఉండే వాళ్ళకు. ఈ యొక్క గవర్నమెంట్ వచ్చినాక ఆ యొక్క జీవోను కూడా క్యాన్సిల్ చేసుకుంటూ ఏ విధంగా మన న్యాయస్థానం తీర్పు ఇచ్చిందో పిల్లల చదువు విషయంలో మనం చూస్తూనే ఉన్నాం. ఆ తరువాత ఈ యొక్క అమ్మకు వందనం పేరు మీద తొంగలో తొక్కడము, మధ్యాహ్న భోజనాలని చాలీ చాలని మధ్యాహ్న భోజనాలు పెడుతూ అది కూడా నాణ్యత లేని భోజనాలు అందిస్తూ ఏ విధంగా ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తుందో మనందరికీ తెలుసు. సరే, ఈ ఐఏఎస్ ఆఫీసర్స్ని ఇప్పుడు గతంలో ఏదో చేసేశారు కాబట్టి మేము ఇప్పుడు కక్ష సాధింపు చర్య చేస్తున్నాము అనేసి మీ ఆలోచన అయితే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందనుకోండి, అప్పుడు ఈ ప్రభుత్వంలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్స్ని, ఐపీఎస్ ఆఫీసర్స్ని ఈ విధంగా కక్ష సాధింపు చర్యగా చేపడితే మరి వాళ్ళు చదివేందుకు పాపం? వాళ్ళంతా కష్టపడి చదువుకొని ఉన్నతమైన స్థాయికి రావడం దేనికి? వాళ్ళకి ఎక్కడ గౌరవం ఉంది? ఇంకేం లేదు. ఇంకా ఆ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేసాము, ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేసాము అనుకుంటూ ఇంకా మీరు పెట్టే కక్ష సాధింపు చర్యలకు వాళ్ళు ఇంకా ఏ హిమాలయాలకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంది ఇప్పుడు. అంతే వీళ్ళు చేస్తున్నది. ఏ నాయకుడైనా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మంచి పాలన అందియాలి కానీ ఈ కక్ష సాధింపు చర్యలని, మరి అపోజిషన్ పార్టీ లీడర్ని లేకుండా చేయాలని, అపోజిషన్ పార్టీని ఇక తొంగలో తొక్కేసేసేసి మనం ఒక నియంత పాలన సృష్టించేస్తామని, లేకపోతే ఈ మతతత్వ కులతత్వ రాజకీయాలు ప్రోత్సహించుకుంటూ ఒక మారణకాండను సృష్టించేసే విధంగా ఎప్పుడు కూడా పాలన ఉండకూడదు. అది మంచి పద్ధతి కూడా కాదని చెప్పేసేసి మరొకసారి అందరికీ కూడా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఒక అనుభవం గల నాయకుడు కదా, ఆయన చెప్పుకుంటున్నాడు నాకు అనుభవం ఉంది అనేసి చెప్పుకునే కదా ఇంకా ఆయన అధికారంలోకి వచ్చారు. రాష్ట్ర బడ్జెట్ విషయంలో కూడా మీరు ఒక అవగాహనకు వచ్చి నేను ఏ మేరకు ఇవ్వగలను సంక్షేమ పథకాలు, ఏ మేరకు ఇవ్వలేను అని చెప్పి ఒక నిజాయితీ గల ఏమంటారంటే మేనిఫెస్టోను ప్రజల ముందు ఉంచి వచ్చింటే బాగుండేది. ఈరోజు ప్రజల్ని మోసం చేసుకుంటూ ఇక మాలాంటోళ్ళు నిజాలు మాట్లాడితే మాలాంటోళ్ళని కూడా ఇంకా పాపం భయపెట్టాలనో ఏదో చేయాలనే ప్రయత్నాలు అనేది అదంత మంచివి కావు. కాబట్టి ఇటువంటి ప్రయత్నాలు మానుకునేసేయండి, మంచిది చాలా. ఎందుకంటే ఇప్పుడు ప్రజలు ఎలాగ మాట్లాడలేరు కాబట్టి మాలాంటి వాళ్ళన్న వీడియోల ద్వారా మీరు చేస్తున్న ఇటువంటి నేరాల మీద, ఘోరాల మీద నోరు విప్పకపోతే ఇక నియంత పాలనే వస్తుంది కదా రాబోయే రోజుల్లో. అటువంటి పాలన రాకూడదు, ప్రజాపాలన ఉండాలి, ప్రజలను రంజింపజేసే పాలన ఉండాలనే మా ప్రయత్నం, ఏ నాయకుడు వచ్చినా కూడా. కాబట్టి ఎప్పుడు కూడా ప్రజల కోసం పనిచేస్తాం, ప్రతిపక్షంగానే ప్రజల పక్షాన పనిచేస్తామని చెప్పేసి మరోసారి తెలియజేసుకుంటూ, అండ్ ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నానండి. అండ్ thanks అండి, thanks a lot.